Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో కమ్మనైన 6 రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ని చూద్దామండి. Quick and easy lunch box recipes అన్నమాట. రోజుకొక రెసిపీని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ ఇచ్చి పంపించామంటే కమ్మగా కడుపు నిండా తినేసి లంచ్ బాక్స్ ఖాళీగా తిరిగి వచ్చేస్తుందండి. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 6 రకాల కమ్మనైన లంచ్ బాక్స్ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూద్దాం. మన ఫస్ట్ లంచ్ బాక్స్ రెసిపీ కొత్తిమీర రైస్ అన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసేసి రైస్ని పొడి పొడిగా వండేసి రెడీగా పెట్టేశానండి. ఉడికించుకున్న ఈ రైస్ని వేరొక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అప్పుడే కొత్తిమీర రైస్ పొడి పొడిగా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక చిన్న కట్ట కొత్తిమీరని తీసుకుని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని వాటర్ లేకుండా ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక ఇంచి అల్లాన్ని పైన స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. ఒక 6-7 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఒక ఇంచుమైన చెక్క, ఒక 3-4 లవంగాలను కూడా వేసేసుకుందాం. మూత పెట్టేసి కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను నెయ్యి వేస్తున్నానండి. మీకు నెయ్యి నచ్చకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేసుకున్నామంటే కొత్తిమీర రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పు ధాన్యాలన్నీ వేయించుకుందాం. మరో 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చిని కూడా తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. ఈ పోపునంతా బాగా వేయించేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలానంతా వేసేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. నేను రైస్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసి రైస్ వండేసాను, అందుకే ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి ఈ మొత్తాన్ని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మసాలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించేసుకొని చల్లారబెట్టుకున్న ఒక కప్పు రైస్ను వేసేసుకొని ఈ మొత్తాన్ని కలిపేసుకోవాలి.
మంచి స్మెల్ వస్తుందండి రైస్ కలుపుతూ ఉంటే. కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి కొత్తిమీర రైస్. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. కమ్మనైన హెల్దీ అయిన కొత్తిమీర రైస్ మనకు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ కొత్తిమీర రైస్ని ఇలాగే వేడివేడిగా తినచ్చు, లేదంటే పెరుగు రైతాతో కూడా తినేయచ్చు. చూశారు కదండి, టేస్టీ కొత్తిమీర రైస్ మనకు రెడీ అయిపోయింది. మన next lunch box recipe cabbage fried rice. Cabbage అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఇలా ఫ్రైడ్ రైస్ చేసామంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మరి ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. ఫస్ట్ అన్నం వండేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ వేసేసుకొని నేను అన్నం వండేసి రెడీగా ఉంచాను. ఏ రైస్ అయినా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని, ఆవాలు చిటపట అంటున్నప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వేరుశనగ గుళ్ళు బాగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాం. వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత ఒక కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసేసుకుందాం. ఆనియన్ బాగా కొద్దిగా వేగేంత వరకు వేయించుకుందాం. ఆనియన్ పీసెస్ బాగా వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించేసుకుందాం. పచ్చిమిర్చి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు క్యారెట్ని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ బఠానీని వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం కానీ వెల్లుల్లిని కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక కప్పు రైస్కి ఒక కప్పు క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. బాగా వేయించేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక హాఫ్ కప్పు టమేటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక టమేటో అన్నమాట. కొద్దిసేపు టమేటోని వేయించేసుకుని మూత పెట్టేసి 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం.
5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. బాగా కలిపేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియా పౌడర్ వేసేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం స్పైసీగా తినాలి అంటే ఒక half tablespoon red chilli powder కూడా వేసేసుకోవచ్చు. క్యాబేజీ, క్యారెట్, గ్రీన్ పీస్ అన్నీ బాగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు చల్లారబెట్టిన ఒక కప్పు రైస్ను వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకుందాం. సాల్ట్ ఇక వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఫైనల్గా ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇంకొకసారి అలా కలిపేసుకున్నామంటే కమ్మనైన క్యాబేజీ ఫ్రైడ్ రైస్ మనకు రెడీ అయిపోతుంది. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. క్యాబేజీ అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా ఫ్రైడ్ రైస్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. మన నెక్స్ట్ లంచ్ బాక్స్ రెసిపీని ఇప్పుడు చూసేద్దాం. కమ్మనైన ఆమ్లా రైస్ని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. హెల్త్కు చాలా చాలా మంచిది. ఇప్పుడు ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. 1-2 సార్లు శుభ్రంగా ఈ రైస్ని అంతా నీట్గా కడిగేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసేసుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. రైస్ రెడీ అయ్యే లోపల ఉసిరికాయలను కూడా కట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి 4 ఉసిరికాయల్ని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కంటి చూపును మెరుగుపరుస్తుంది. అనేక ఔషధ గుణాలు ఉంటాయి ఈ ఉసిరికాయల్లో. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. హెయిర్ ఒత్తుగా పెరగడానికి బాగా హెల్ప్ అవుతుంది. జుట్టు కూడా ఊడదండి.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉసిరికాయల్ని మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను ధనియాలను వేసాను, 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసానండి. ఇవి కొద్దిసేపు దోరగా వేయించేసుకుందాం. ఒక 2 నిమిషాల పాటు ఇవన్నీ దోరగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాం. మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ లోపల మనకు రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఉడికించుకున్న రైస్ని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేరుశనగ గుళ్ళని బాగా వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇవన్నీ వేగిపోయిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని తురిమేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసేసుకుందాం. ఒక్క నిమిషం పాటు వేయించేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న ధనియాలు నువ్వుల పొడిని కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు చల్లారబెట్టుకున్న రైస్ను వేసేసుకొని కలిపేసుకుందాం. అన్నం వండుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ రైస్ అంతా బాగా కలిపేసుకుందాం. ఉసిరికాయలు తినాలంటే ఎక్కువగా తినలేం కదండి, పిల్లలు కూడా తినలేరు. ఇలా పులిహోర చేసామంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వద్దనకుండా తింటారు. మనము ఎక్కువగా ఉసిరికాయల్ని తిన్నట్లు అవుతుంది కదండి. ఇలా మొత్తం కలిపేసుకున్నామంటే కమ్మనైన ఆమ్లా రైస్ మనకు రెడీ అయిపోతుంది. డిష్ అవుట్ చేసుకుందాం. ఈ టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. మన నెక్స్ట్ లంచ్ బాక్స్ రెసిపీ కమ్మనైన మామిడికాయ పులిహోర. ఇప్పుడైతే మామిడికాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక చిన్న కుక్కర్ పెట్టేశాను. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను.
ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ తర్వాత మూత తీసి రైస్నంతా ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇంకొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాం. వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకొని దోరగా వేయించేసుకుందాం. ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ను కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. నేను ఇక్కడ మామిడికాయ పులిహోరకి అంటు మామిడికాయ తీసుకుంటున్నానండి. ఈ మామిడికాయ తురుము ఏ గ్లాస్ అయితే మనం రైస్ కొలుచుకున్నామో అదే గ్లాస్కి హాఫ్ గ్లాస్ మామిడికాయ తురుము వేస్తున్నాను. ఈ పులుపు సరిగ్గా సరిపోతుందండి. మీరు తీసుకునే మామిడికాయ ఊరగాయ పెట్టుకునే పుల్ల మామిడికాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. మామిడి తురిమేశాక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించేసుకొని కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఫైనల్గా ఉడికించి పెట్టుకున్న రైస్ని చల్లారబెట్టుకున్నాం కదండి, రైస్ని అంతా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసేసుకుందాం. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు, ఎందుకంటే మామిడి తురిమేసాం కదా, అందుకే ఎగస్ట్రా ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నామంటే సరిగ్గా సరిపోతుందన్నమాట. బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. కమ్మనైన హెల్దీ అయిన మామిడికాయ పులిహోర మనకు రెడీ అయిపోయిందనమాట. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. మామిడికాయ పులిహోర లంచ్ బాక్స్కి కానీ దేవతలకు నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కమ్మనైన పులిహోర 10 నిమిషాలు మనము రెడీ చేసుకోవచ్చండి. మన నెక్స్ట్ లంచ్ బాక్స్ రెసిపీ కమ్మనైన కరివేపాకు రైస్. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని చూసేద్దాం.
కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు రైస్ వేస్తున్నాను. ఇవి నార్మల్ రైస్ అన్నమాట, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక 2-3 సార్లు నీట్గా రైస్ను కడిగేసుకొని ఏ కప్పుతో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒక 2 లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. అన్నం రెడీ అయ్యే లోపల ఏ కప్పుతో అయితే మనం బియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల కరివేపాకును తీసుకోవాలి. కరివేపాకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ను వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదండి, రైస్ ముద్ద ముద్దగా అవుతుంది. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లోపల మనకు రైస్ కూడా రెడీ అయిపోయింది. 3 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే రైస్ మనకు పొడి పొడిగా తయారైపోయింది. ఈ రైస్నంతా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను ఇక్కడ సగం నెయ్యి సగం ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేరుశనగ గుళ్ళను దోరగా వేయించేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగబేడల్ని, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీరు కారం ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం పచ్చిమిర్చిని ఎక్కువ వేసేసుకోవచ్చు. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. కరివేపాకు రైస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ లో ఫ్లేమ్లో ఇలా వేయించేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న కరివేపాకు పేస్టునంతా వేసేసుకుందాం. కరివేపాకు పేస్టులో ఉండే పచ్చిదనం అంతా పోయేలాగా లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. కరివేపాకు పులిహోరకి ఒక కప్పు బియ్యంతో వండుకున్న అన్నానికి 2 కప్పుల కరివేపాకు సరిగ్గా సరిపోతుందండి. ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకున్న రైస్ను వేసేసుకుందాం. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మనం రైస్ వండుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అది సరిపోదు, ఇంకొంచెం సాల్ట్ వేసేసుకోవాల్సింది. ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. లెమన్ అయితే ఒక చిన్న లెమన్ పిండుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
కరివేపాకు హెల్త్కు చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. మనం కర్రీస్లో కరివేపాకు వేసామంటే తీసి పక్కన పడేస్తుంటాం కదా, ఇలా కరివేపాకు రైస్ని చేసుకున్నామంటే హ్యాపీగా తినేయచ్చు. హెల్దీ అయిన కరివేపాకు రైస్ మనకు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ కరివేపాకు రైస్ని ఆనియన్ రైతా కాంబినేషన్తో తీసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి రాత్రిపూట కూడా అన్నం ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు మార్నింగ్ ఇలా కరివేపాకు రైస్ చేసుకొని బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. తప్పనిసరిగా వీక్లీలో ఒక్కసారైనా కరివేపాకు రైస్ని తీసుకోవాలండి, ఎందుకంటే హెల్త్కు చాలా చాలా మంచిది కదా. చూశారు కదండి, 10 నిమిషాల్లో మనం హెల్దీ అయిన లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా కరివేపాకు రైస్ను ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. మన నెక్స్ట్ లంచ్ బాక్స్ రెసిపీని ఇప్పుడు చూసేద్దాం. క్యారెట్ రైస్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ప్రాసెస్ను చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ రైస్ వేస్తున్నాను. ఇవి నార్మల్ రైస్ అన్నమాట. బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చండి. ఇవి రోజు అన్నం వండుకునే రైస్ వేసాను నేను. ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. 2 విజిల్స్ తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, రైస్ పొడి పొడిగా తయారైపోయింది. వండిన అన్నాన్ని ఇలా ప్లేట్లో తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకోవాలి. ఒక అనాస పువ్వు, 2 యాలకులు, 4 లవంగాలు వేసాను. కొద్దిగా చెక్క కూడా వేసేసుకోవచ్చండి కావాలంటే. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును కూడా వేసేసుకొని జీడిపప్పు దోరగా వేగేంత వరకు వేయించుకుందాం. ఇలా జీడిపప్పును వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఒక 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని వేయించేసుకుందాం. ఇలా కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత ఒక కప్పు తురిమిన క్యారెట్ను వేసేసుకుందాం. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం క్యారెట్ తురుమును వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్ వేసానండి. రైస్ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. లెమన్ అయితే ఒక లెమన్ పిండుకుంటే సరిపోతుంది. లెమన్ జ్యూస్ వేసాక కూడా ఇంకొక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిగ్గా సరిపోయిందండి. కమ్మనైన హెల్దీ అయిన క్యారెట్ రైస్ మనకు రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. లంచ్ బాక్స్కు పదే 10 నిమిషాలు ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకు ఇంట్లో ఎప్పుడైనా అన్నం మిగిలిపోయినా కూడా ఈ ప్రాసెస్లో క్యారెట్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, 6 రకాల healthy and tasty lunch box రెసిపీస్ని prepare చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో రోజుకొక లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.